మదనపల్లి పట్టణం అమ్మచెరుమిట్ట 1వ వార్డు గంగమ్మ గుడి దగ్గర మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి నిసార్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో చేనేత నాయకులు మధు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మన ప్రియతమ నాయకులు, మన అందరికీ ఇష్టమైన నాయకులు, రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి గారు ఈరోజు అన్యాయంగా ఏ తప్పు చేయనప్పటికీ కూడా జైల్లో, తెలుగుదేశం పార్టీ జైల్లో పెట్టడం జరిగింది. దీనికి అంతటికీ కూడా ఏంటంటే కారణం ఏంటంటే, ముఖ్యంగా మిథున్ రెడ్డి గారిని ఎలాగైనా ఇబ్బందులు పెట్టాలా, ఇలాంటి మచ్చలేని నాయకుడిని ఇబ్బంది పెడితే వైఎస్ఆర్ పార్టీని ఎలాగైనా అనగదొక్కాలనే ఉద్దేశం మాత్రమే వాళ్ళు ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. మిథున్ రెడ్డి గారు నిజంగా మూడు సార్లు ఎంపీగా గెలిచినారు. ఎక్కడ కూడా మచ్చలేనటువంటి నాయకుడు. ఆయన్ను ఇబ్బంది పెడితే వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినట్టు ఉద్దేశంతోనే ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. గంగమ్మ తల్లి ఆశీస్సులతో, రాష్ట్ర వ్యాప్తంగా మిథునన్నకున్న అభిమానులందరి ఆశీస్సులతో, మనందరి సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. త్వరలోనే ఈ గంగమ్మ తల్లి ఆశీస్సుల వల్ల అన్నగారు బయటికి రావాలని కోరుకుంటున్నాను.